Maxillofacial surgery అనేది ఫేస్, మౌత్ అండ్ జా, అంటే ముఖము, దవడ అండ్ నోటికి సంబంధించిన ఒక ఎక్స్క్లూజివ్ సర్జికల్ స్పెషాలిటీ. సో ఈ సర్జికల్ స్పెషాలిటీలో మీకు కాస్మెటిక్ ట్రీట్మెంట్స్ జరుగుతాయి. ఫేస్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, దవడలకు సంబంధించిన వాపులు, లేదా యాక్సిడెంట్స్లో ఫేషియల్ ఫ్రాక్చర్స్ ఏమైనా అయినా, ఫేస్కి సంబంధించిన ఇంజురీస్ ఏమైనా ఉన్నా వీటన్నిటిని మ్యాక్సిలోఫేషియల్ సర్జరీలో ట్రీట్ చేస్తాం. సో మ్యాక్సిలోఫేషియల్ సర్జరీలో చేసే ఈ ట్రీట్మెంట్స్ అన్నిటికీ, అంటే అది కాస్మెటిక్ అయినా కూడా, లేకపోతే ఫేషియల్ ఇంజురీస్ అయినా, లేకపోతే ఏదైనా ఇన్ఫెక్షన్స్ ట్రీట్ చేసినప్పటికీ కూడా, the main goal will be to rehabilitate your function. అంటే మీ ఫంక్షన్, ఫేస్కి ఉండే రకరకాల ఫంక్షన్స్ ఉంటాయి కదా, చూడటం, తినటం, నవలటం, మాట్లాడటం, వీటన్నిటినీ కూడా రెస్టోర్ చేస్తూ మీ ఫేస్ని పూర్వం ఉండే ఒక ఫామ్కి, దాని షేప్కి తెస్తూ ఈ ట్రీట్మెంట్స్ అన్నీ చేయటం జరుగుతుంది. మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్గా మా అందరికీ ఒక డెంటల్ అక్లూజన్ మీద, అంటే పళ్ళ అమరిక మీద ఒక సంపూర్ణమైన ఐడియా ఉండటం వలన ఈ ఫేషియల్ బోన్ ఫ్రాక్చర్స్ అయినప్పుడు వీటన్నిటిని హీల్ చేసేటప్పుడు కానీ, లేదా కాస్మెటిక్ జా సర్జరీస్ చేసేటప్పుడు కానీ మీకు నవలటం, తినటం లాంటి ఫంక్షన్స్ ఎఫెక్ట్ అవ్వకుండా కంప్లీట్గా ట్రీట్ చేయగలుగుతాం అన్నమాట. ఇప్పుడు మనం ఇంకా క్లియర్గా మ్యాక్సిలోఫేషియల్ surgery కింద చేసే డిఫరెంట్ సర్జరీస్ని మనం డిస్క్రైబ్ చేయాలంటే, first cosmetic jaw surgeries or cosmetic facial surgeries. ఎవరికైతే దవడ ఎముకలు ముందుకు కానీ వెనక్కి కానీ ఉండి మూతి చిన్నగా ఉంది, లేకపోతే కింద దవడ చిన్నగా ఉంది, లేదా పై పళ్ళు ఎత్తుగా ఉన్నాయి, ఇట్లా ముఖం యొక్క ఆకృతి ప్రొఫైల్ సరిగ్గా లేని వాళ్ళందరికీ జా కరెక్షన్ సర్జరీస్, వీటిని orthognathic surgeries or cosmetic facial surgeries or cosmetic jaw surgeries అంటాం. ఈ సర్జరీస్లో ఈ facial profile కరెక్షన్ అనేది చాలా చక్కగా చేయగలుగుతాం. ఈ సర్జరీస్ అన్నీ నోటి లోపల నుంచి చేయటం వల్ల ఏ రకమైన మచ్చ కానీ ఏమి మొహం మీద పడకుండా చాలా తొందరగా రీహాబిలిటేట్ అయిపోతూ ఉంటారు. ఇక సెకండ్ పాయింట్ వచ్చేసి ఫేషియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, దవడలకు సంబంధించిన వాపులు కానీ, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా మ్యాక్సిలోఫేషియల్ సర్జరీస్లో వీటన్నిటికీ పరిష్కారం ఉంటుంది. సో మోస్ట్లీ అందరూ ఒక్కొక్కసారి మందులతో తగ్గదా అనుకుంటూ ఉంటారు, కానీ జా ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినా సరే, లేకపోతే జా స్వెల్లింగ్స్ ఏమైనా వచ్చినా సరే 95% వీటికి ఖచ్చితంగా సర్జికల్ ఇంటర్వెన్షన్ అవసరం పడుతుంది. సో ఎప్పుడైతే ముఖం మీద surgery చేయాల్సి వస్తుంది అనేసరికి మనకి ఎప్పుడు మచ్చ పడుతుందా, ముఖ ఆకృతి మారిపోతుందా, షేప్ మారిపోతుందా అనే ఒక హెజిటేషన్ ఉంటుంది. But most of these surgeries, అవి ఇన్ఫెక్షన్స్ అవనివ్వండి, జా ట్యూమర్స్ అవనివ్వండి, ముఖ ఆకృతి పెద్దగా మారకుండా, ముఖం మీద మచ్చ పడకుండా నోటి లోపల నుండే సర్జరీస్ అన్నీ చేసి చక్కటి పరిష్కారాలు ఇవ్వగలుగుతాం. ఇంతేకాకుండా ఇప్పుడు ఫేషియల్ ఫ్రాక్చర్స్ అయినప్పుడు, ఫేస్ బోన్స్ ఫ్రాక్చర్ అయినప్పుడు మళ్ళీ ఆ బోన్స్ అన్నిటినీ యథాస్థితిలో మనం మళ్ళీ అమర్చడానికి కూడా మ్యాక్సిలోఫేషియల్ సర్జరీలో చక్కటి treatment ఆప్షన్స్ ఉన్నాయి. ఈ బోన్స్ అన్నిటిని ఫిక్స్ చేయడానికి ఇప్పుడు కొత్తగా వచ్చిన అడ్వాన్సెస్లో titanium plates and screws use చేసి ఈ విరిగిపోయిన ముఖ ఎముకలని సరైన పొజిషన్లో పెట్టి మళ్ళీ వాటిని ఫిక్స్ చేయటం వల్ల మీ ఫేస్ షేప్ కానీ ఫంక్షన్ కానీ మారకుండా ఉంటుంది. So maxillofacial surgery is an exclusive surgical speciality for face, mouth and jaw related issues.